Sri Sakhi Paatasala ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్నేహ.
మన ఇళ్లల్లో ఎలకల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఎలకలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, మనకు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి, ఇంట్లో తిరుగుతూ ఉంటాయి కదా. వాటికి నివారణకి ఇవాళ చిట్కాలు చెప్పుకుందామండి. జిల్లేడాకులు ఇంటి చుట్టుపక్కల దొరుకుతాయి కదా అందరికీ. అవి తీసుకొచ్చి ఎలుకలు తిరిగే చోట్లో ఉంచితే అట ఆ వాసన అంటే ఎలకలకు అస్సలు పడదటండి, అవి పారిపోతాయట. కానీ జాగ్రత్త, కోసేటప్పుడు అందులో జిల్లేడాకుల్లో పాలు ఉంటాయి కదండి, అవి చర్మానికి కానీ కళ్ళల్లో కానీ పడకూడదు. కోసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి, చూసుకొని దాన్ని తీసుకొని వచ్చి పెట్టుకుంటే మంచిదండి. తర్వాత మింట్ ఆయిల్ ఉంటుంది కదా, మింట్ ఆయిల్ చాలా ఘాటుగా ఉంటుంది. దాన్ని ఒక స్ప్రేయర్లో వాటర్ పోసి వాటర్లో మింట్ ఆయిల్ కలిపి ఎక్కువ కొంచెం కలుపుకొని ఆ స్మెల్ వస్తుంది కదా, దాన్ని ఎక్కడెక్కడ ఎలకలు తిరుగుతున్నాయో అక్కడ స్ప్రే చేసుకుంటే అట ఎలకలు మన ఇంట్లోకి రావటండి. ఆ వాసన అంటే వాటికి పడదట. మరొక చిట్కా ఏంటంటే లవంగాలు మిరియాలు పొడి చేయాలటండి. పొడి చేసి అందులో కొంచెం ఘాటైన కారం కొంచెం కలిపి చిన్న చిన్న గుడ్డలు తీసుకొచ్చి దానిలో చిన్న మూటలా కట్టి ఎక్కడైతే ఎలకలు తిరుగుతున్నాయో ఆ మూటలు, చిన్న చిన్న మూటలు ఆ కార్నర్స్లో పెడితే అట ఆ ఘాటు వాసనకి ఎలకలు పారిపోతాయట ఫ్రెండ్స్. తర్వాత ఒక కప్పు మైదా తీసుకొని దానిలో పెప్పర్మెంట్ ఆయిల్ కొంచెం మిక్స్ చేసి దానిలో బేకింగ్ సోడా కూడా కలిపి మనం చపాతీ ముద్దలా చేసి ఆ ముద్దని చిన్న చిన్న ఉండల్లా చేసి ఎలకలు తిరిగే చోట్ల మూలల్లో పెడితేనట వాటి వాసనకి ఎలకలు అస్సలు పడదట. ఆ వాసన చూకి ఆ ఇంటి ఇరుపంచాల మీద ఎలకలు కనిపించవట ఫ్రెండ్స్.
ఇలాంటివి ఇంకా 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 ఎన్నో తెలుసుకోవాలంటే please like, share and subscribe. And పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్లో పెట్టుకోండి. దీనివల్ల మా కొత్త వీడియోస్ నోటిఫికేషన్ అన్నది మీకు వస్తుంది. Thank you for watching Sri Sakhi Paatasala.